Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో మంచి డివోషనల్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. మన తెలంగాణలోని ఎక్కడా లేని శివలింగం అండి. అదే మన చండిప్ప గ్రామంలో ఉన్న బ్రహ్మసూత్ర marakatha shivalingam అన్నమాట. ఇక్కడ శివలింగంకి చాలా విశిష్టత అయితే ఉంది. ఈ టెంపుల్ గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాము. కానీ దానికన్నా ముందైతే మన ఛానల్ని మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please please do subscribe. Like చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల మాకు ఎంతో పెద్ద మోటివేషన్ అన్నమాట. సో ఇంకా ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. టెంపుల్ యొక్క విశిష్టత తెలుసుకుందాము. ఇక్కడ మీరు చూస్తుంది అయితే చండిప్ప గ్రామం అన్నమాట. చండిప్ప గ్రామంలో ఈ బ్రహ్మసూత్ర marakatha shivalingam అయితే ఉంది. ఇది పదకొండవ శతాబ్దం నాటి శివలింగం అన్నమాట. ఇది శంకర్పల్లి గ్రామం దగ్గరలో ఉంటుంది. సో ఇంకా టెంపుల్లో మనకైతే ఇంకొకటి ఏంటంటే మన కోరిక నెరవేరుతుందా లేదా అనేసి మనం ఇక్కడే లైవ్లో తెలుసుకోవచ్చు అన్నమాట. శివలింగం రూపంలో కలిగిన ఒక రాయి అయితే ఉంటుంది. సో ఆ రాయిని మనం టచ్ చేసి కోరిక కోరుకున్నట్టయితే రైట్కి తిరిగితే నెరవేరినట్టు, లెఫ్ట్కి తిరిగితే నెరవేరినట్టు అర్థం అన్నమాట. సో మన కోరిక నెరవేరుతుందా లేదా మనము లైవ్లో చూసుకునే అదృష్టం కూడా ఉంటుంది. సో చాలా మందిని అడిగాను, ఇది నిజమేనా, మీకు జరిగిందా, ఇంతకుముందు నోరి కోరిక నెరవేరిందా, తిరిగిందా అనేసి అడిగితే చాలామంది అవును మాకు తిరిగింది, మేము ఇక్కడికి వచ్చాక మాకు చాలా బాగా అనిపించింది, అండ్ అట్లా తిరగడం వల్ల మా కోరిక కూడా నెరవేరింది అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇంక ఇక్కడికి వచ్చారంటే ఇలా స్ట్రైట్గా వస్తే మనం లెఫ్ట్కి అయితే వెళ్ళాలి. మనకి ఎక్కడికక్కడ బోర్డ్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి, రూట్స్ ఎక్కడికి వెళ్ళాలి ఎలా అనేసి యారో మార్క్స్ అయితే వేసి ఉంటారనమాట. ఇక్కడ మనకి ఇంకొక అదృష్టం ఏంటంటే మన చేతులతో మనమే శివలింగంకి స్వయంగా అభిషేకం అయితే చేయొచ్చండి. మీరు ఎంతమంది అయినా రండి, మనమైతే హ్యాపీగా అభిషేకం అయితే చేయొచ్చు. ఇక్కడైతే మనకి కొబ్బరికాయలు, పాలు కూడా అమ్ముతున్నారు. పాల అభిషేకం చేసుకునే వాళ్ళంటే పాల అభిషేకం పాలు కూడా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. అండ్ వాటర్ అయితే మనకి టెంపుల్లోనే అవైలబుల్లో ఉంటాయి. రాగి చెంబులు అన్నీ అవైలబుల్లో ఉంటాయి. సో అవి పట్టుకొని మనమైతే హ్యాపీగా అభిషేకం అయితే చేయొచ్చు. సో ఇలా లోపలికైతే మనకి ఆటోస్, వెహికల్స్ అయితే అలో చేయలేదండి. సో అక్కడే మనకి డ్రాప్ చేస్తే మేమైతే ఇలా బై వాక్ అయితే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. లోపల మనకి శివలింగం అయితే ముదురు ఆకుపచ్చ రంగులో అయితే ఉంటుంది. స్వయంగా మనం గర్భగుడిలోనే మనకి శివ శివుడికి అయితే అభిషేకం అయితే చేయొచ్చు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దగ్గరే మనకి శివలింగం అయితే ఉంటుంది. అమ్మవారు అక్కడే శివలింగం కూడా ఉంటుంది. ఇక్కడ దగ్గరలో శక్తిపీఠం కూడా ఉంది అనేసి ఇక్కడ బోర్డు అయితే ఉంది. మేమైతే ఆ రోజు అయితే వెళ్ళలేదు ఇక్కడికి. చుట్టూ పంట పొలాలు, మధ్యలో గుడి, ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే గుడికి వెళ్తే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. సో ఇంకా ఇప్పుడు గుడి లోపలికైతే వెళ్ళిపోయి మా దర్శనం ఎలా జరిగిందో వీడియోలో చూసేయండి. దాంతోపాటు టెంపుల్ యొక్క విశిష్టతలు ఇంకా ఎన్నో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం, వచ్చేయండి. ఇంక ఇక్కడ చూసారంటే మనకి ట్రెడిషనల్ అవుట్ఫిట్స్లో అండ్ ఆడవాళ్ళు అయితే జుట్టు అల్లుకొని ట్రెడిషనల్గా రావాలని అయితే బోర్డ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో గుడిలోకి ఎంటర్ కాగానే మనకి లెఫ్ట్ సైడ్లో అయితే కాలభైరవ స్వామి టెం ఆలయం అయితే ఉంటుంది. ఇక్కడ విగ్రహం చూసారు కదా, కాలభైరవుని విగ్రహం అన్నమాట. ఇక్కడ నేను చెప్పాను కదా కోరిక నెరవేరుతుందా లేదా అనేసి ఒక స్టోన్ అయితే ఉంటుంది, శివలింగం రూపంలో ఉంటుంది అనమాట. మన కోరిక కోరుకొని ఒకే ఒక నిమిషం హ్యాండ్ అయితే పెట్టాలనేసి బోర్డు అయితే రాసి పెట్టారనమాట. సో పెడితే మనకి రాయి అనేది కదిలితే మన కోరిక అనేది నెరవేరుతుందని నమ్మకం అంట ఇక్కడ భక్తుల నమ్మకం అయితే. సో ఇంకా ఈ టెంపుల్ వివరాల్లోకి వెళ్తే అయితే ఇది పదకొండవ శతాబ్దంలో చాళుక్య రాజులు బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని ఇక్కడ నిర్మించారనమాట. ఈ marakatha shivalingam యొక్క ప్రత్యేకత ఏంటంటే కొన్ని కోట్ల శివలింగాలని దర్శించిన ఫలితం ఈ ఒక్క శివలింగాన్ని దర్శిస్తే కలుగుతుందంట. ఇంకా ఇక్కడ చూసారంటే ఇక్కడ ఒక శివలింగం ఉంది. ఇక్కడ ఏంటంటే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అన్నమాట. సో ఇక్కడ మనం అభిషేకం చేసుకోవచ్చు, లోపల గర్భగుడిలో కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టే ప్లేస్. సో ఇక్కడ మేము కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా గుడి లోపలికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా టెంపుల్ విశిష్టత తెలుసుకోవాలి ఏంటంటే మరకతం అంటే బుధ గ్రహాలకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత అయితే ఉంటుందంట. సో దాంట్లో మరకతం అంటే బు బుధ గ్రహానికి చెందింది. బుధగ్రహం బాగుంటేనే మనకి ఆరోగ్యం కానీ, వ్యాపారం కానీ, పిల్లలకి చదువులు కానీ అన్నీ బాగుంటాయంట. సో ఈ మరకత శివలింగాన్ని దర్శించారంటే ఆరోగ్యం కానీ, వ్యాపారం కానీ అన్నీ బాగా జరుగుతాయనేసి నమ్మకం. అండ్ ఈ ఆలయం టైమింగ్స్ చూసారంటే మీరు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి టెంపుల్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఫైవ్ ఓ క్లాక్ తర్వాత ముందుగా స్వామివారికి అభిషేకం, రుద్రాభిషేకం అయితే చేశాక ఇంకా సుప్రభాత సేవ చేశాకైతే ఇంక అప్పటి నుండి మనకి భక్తులకైతే అభిషేకం చేసుకో రోజంతా అభిషేకం చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. సో యాక్చువల్ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మన మనకి morning six to evening seven వరకు ఓపెనే ఉంటుంది అనమాట టెంపుల్ అయితే. So morning six to seven వరకు ఎంతమంది భక్తులు వస్తే అంతమంది స్వయంగా చేతులతో పాల అభిషేకం అంటే ఇక్కడ మనకు ఆవు పాలు కూడా ఫిఫ్టీన్ రూపీస్కి ఒక ప్యాకెట్ అయితే అమ్ముతున్నారు. సో పాల అభిషేకం చేసుకోవచ్చు, వాటర్తో అభిషేకం చేసుకోవచ్చు అనమాట. అండ్ మనకి ఎక్కడ అంటే కాశీలో అయితే మనకి క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి ఉంటాడు. అండ్ ఇక్కడ టెంపుల్ విశిష్టత ఏంటంటే మనకి ఇక్కడ మనకి టెంపుల్ని క్షేత్రపాలకుడు వచ్చేసి కాలభైరవ స్వామి అన్నమాట. కాలభైరవుడు ఇక్కడ రక్షిస్తూ ఉంటాడు టెంపుల్ అనేసి నమ్ముతూ ఉంటారు. అండ్ సుబ్రహ్మణ్య స్వామి కూడా పాము రూపంలో తిరుగుతూ ఉంటాడు అనేసి భక్తుల నమ్మకం అంట. సో ఇప్పుడు గర్భగుడిలోకి వెళ్ళాక ఎలా ఉంటుందో చూడండి. శ్రీ రాజరాజేశ్వరి సమేతంగా స్వామివారు అయితే కొలువై ఉన్నారు. అండ్ మనకి వెనకాల కూడా విగ్రహాలు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి అన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారంటే మనకి ఎంత అదృష్టమో చెప్తే మాటల్లో సరిపోదు. ఎందుకంటే మరకత శివలింగాన్ని దర్శించడమే ఎక్కువ అంటే ఇంకా స్వయంగా మన చేతులతో అభిషేకం చేయడం ఇంకెంత పెద్ద అదృష్టం చెప్పండి. సో ఇంకా దగ్గరలో ఉన్న వాళ్ళైతే కంపల్సరీ టెంపుల్కి అయితే విజిట్ చేయండి. చాలా చాలా ప్లెజెంట్గా ఉంటుంది, చాలా పాజిటివ్గా ఉంటుంది. ఇంకా మేము కూడా అక్కడ బయట పాలు అమ్ముతుంటే పాలు కూడా తీసుకున్నాం. పాల ప్యాకెట్ తీసేసుకొని అభిషేకం కూడా చేసేసుకొని ఇంకా బయట టెంపుల్ కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఇది వెనకాల ఉన్న చెప్పాను కదా విగ్రహాలు, స్వామివారు, వినాయకుడు, అన్ని అమ్మవారు విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారంటే మనకి షెడ్లా ఉంది చూసారా, చుట్టూ పంట పొలాలు. అండ్ ఇక్కడ మనకి నవగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ దర్శించేసుకొని మేమైతే ఇంకా మా మమ్మీ అప్పుడు అభిషేకం చేయలే కాబట్టి మా మమ్మీ ఇక్కడైతే అభిషేకం చేస్తున్నారనమాట. సో అభిషేకం చేసుకొని యాక్చువల్గా చెప్పాలంటే ఆ రోజు దర్శనం లైన్ కన్నా ఎక్కువ అక్కడ స్టోన్ అని చెప్పాను కదా, ఆ స్టోన్ దగ్గరే లైన్ ఎక్కువ ఉందన్నమాట. సో లోపల జనాలు తక్కువ ఉన్నారు, అక్కడ మాత్రం క్యూ అయితే చాలా ఉంది. యాక్చువల్గా బోర్డు అయితే పెట్టారు, జస్ట్ వన్ మినిట్ పెట్టాలి, ఎందుకంటే అందరికీ ఛాన్స్ రావాలి కాబట్టి అని. కానీ అందరూ తిరిగేంత వరకు పెడుతున్నారనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారంటే మనకి ప్రదక్షిణ ఎలా చేయాలో ఇక్కడ బోర్డు అయితే ఉంటుంది. దాని ప్రకారం అయితే మనము ప్రదక్షిణ చేయాలి. ఓన్లీ ఈ టెంపుల్లోనే కాదు, శివాలయంలో ఎక్కడైనా కానీ ప్రదక్షిణ ఆ విధంగానే చేయాలంట. సో నేను వీలైతే ఇమేజ్ కూడా యాడ్ చేయడానికి ట్రై చేస్తాను, లేకపోతే మీరు ఆ ప్లేస్లో మాత్రం వీడియో పాజ్ చేసుకొని చూడండి. మా మమ్మీకి నాకు అయితే స్టోను కొంచెం మెల్లిగా తిరిగింది, కానీ మా డాడీకి అయితే ఇలా హ్యాండ్స్ పెట్టగానే తిరిగిందనమాట. సో ఇంకా సరే ఇంకా వచ్చాం కదా కాబట్టి చూద్దామనేసి ట్రై చేసామన్నమాట మేము కూడా. యాక్చువల్గా శివాలయంలో ఎలా ప్రదక్షిణ చేయాలంటే మనకి గజస్తంభం ఉంటుంది కదా, గజస్తంభం నుండి పానవట్టం అనేసి ఉంటుంది. ఏంట అంటే ఏంటంటే మనకి అభిషేకం చేసిన వాటర్ బయటకు వస్తుంటాయి కదా, అక్కడి వరకు ఒక ప్రదక్షిణ చేసి మళ్ళీ మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ గజస్తంభం దగ్గరికి వెళ్ళి గజస్తంభం నుండి మళ్ళీ అటు సైడ్ వెళ్ళాలి. అంటే పానవట్టం వరకు వెళ్ళి మళ్ళీ వచ్చి ఇలా అనమాట. ఈ ఇలా చేస్తే మనకు ఒక ప్రదక్షిణ అయితే కంప్లీట్ అవుతుంది. సో దీనికి చాలా టైమే పడుతుంది. సో ఒక ప్రదక్షిణ చేయడానికి మనకు చాలా టైం పడుతుంది. సో ఒక్కసారి ఆ బోర్డ్ గమనించి మీరు ఏ విధంగా చేయాలో చూసుకోండి. సో చూసారు కదా, మా డాడీకి అయితే ఫాస్ట్గా తిరిగేసింది. ఇంకా నేను కూడా ట్రై చేస్తున్నాను ఇక్కడ, నాకు కూడా తిరిగింది, కాకపోతే కొంచెం స్లోగా తిరిగింది.
जलाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमट्टमट्टमन्निनादपट्टमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव शिव।
అండ్ ఇక్కడ ప్రసాదం విషయంకొస్తే అసలు పులిహోర ఎంత టేస్టీగా ఉందో అండి. నేనైతే ఇంత టేస్టీ పులిహోర ఎప్పుడు ఎక్కడ తినలేదు. యాక్చువల్‌గా ఇటు సైడ్ తమిళనాడు సైడ్ మనకి ఫ్లేవర్ వేరే ఉంటుంది. అక్కడ మనకి ఇంత టేస్టీ పులిహోర నేను తెలంగాణలో తినడం అదే ఫస్ట్ టైం అని చెప్పేసి నాకు అంత బాగా నచ్చిందనమాట. సో, ఇంకా దర్శనం కంప్లీట్ చేసేసుకొని ప్రసాదం తినేసి ఇంక ఇంటికైతే బయలుదేరానమాట. ఇవాళటి వ్లాగ్ ఇది. సో, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.